హాయ్ ఎవ్రీవన్. నాడు నాన్న యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా పనిచేస్తే, నేడు కొడుకు యువతకు స్కిల్ డెవలప్మెంట్ ప్లస్ యువతకు ఉద్యోగం రెండు ధ్యేయంగా పనిచేస్తున్నట్టు మనకు కనపడుతుంది. నాడు వచ్చిన మైక్రోసాఫ్ట్ అయినా, నేడు సైన్ చేసిన ఎన్విడియా అయినా కూడా, రెండు కూడా స్కిల్ డెవలప్మెంట్లో భాగంగానే పనిచేస్తున్నాయి. కానీ కొంతమంది మేధావులు ఏమంటున్నారంటే, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, యువతకు ఉద్యోగం క్రియేట్ చేయాలంటే ఇదేంది ట్రైనింగ్ సెంటర్లు పెడుతున్నారు అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ నా సమాధానం ఒకటే. మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యువతకు ఉద్యోగం రావాలంటే స్కిల్ ఉండాలా, స్కిల్ డెవలప్మెంట్ కావాలంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉండాలా. ఆ skill development centres normal public చేతిలో కాకుండా ఇలాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, మైక్రోసాఫ్ట్, ఎన్విడియా లాంటి కంపెనీలు రాష్ట్రంలోకి వచ్చి యువతకి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేదా క్లౌడ్ కంప్యూటింగ్ మీద ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల యువతలో నైపుణ్యం పెరుగుతుంది, యువతలో స్కిల్ పెరుగుతుంది. యువతలో స్కిల్ పెరిగితే ఆటోమేటిక్గా కంపెనీస్ వచ్చి ఇన్వెస్ట్ చేస్తాయి. ఈరోజు కంపెనీస్ ఇన్వెస్ట్ చేయాలి రాష్ట్రంలో అంటే వాళ్ళు చూసేది ఫస్ట్ ఏంటంటే ఉన్న రిసోర్సెస్. దానిలో ముఖ్యంగా వాళ్ళు కొలమానంగా తీసుకుంటుంది ఏంటంటే ఎంతమంది స్కిల్ లేబర్ ఉన్నారు, మనకు రిసోర్సెస్ అవైలబుల్ ఉన్నాయా లేదా అనేది చూస్తారు. దాన్ని బేస్ చేసుకునే ఆ పలానా ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలా లేదా, ఆ పలానా ప్లేస్లో మనం డేటా సెంటర్ కానీ లేకపోతే ఒక డెవలప్మెంట్ సెంటర్ కానీ పెట్టాలా లేదా అని ఆలోచించుకుంటాయి కార్పొరేట్ కంపెనీస్ అన్నీ కూడా. దానిలో భాగంగానే ఈరోజు నారా లోకేష్ గారు మన దగ్గర స్కిల్ ఉంటే, స్కిల్డ్ లేబర్ ఉంటే, మన దగ్గర యువతలో నైపుణ్యం ఉంటే ఆటోమేటిక్గా కంపెనీస్ వస్తాయని చెప్పి నమ్మినాడు. కాబట్టే ఈరోజు యువతలో నైపుణ్యం పెంచడం కోసం, యువతలో స్కిల్ ఇంప్రూవ్ చేయడం కోసం, రాష్ట్ర భవిష్యత్తులో రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఈరోజు ఎన్విడియా, మైక్రోసాఫ్ట్ ఇలాంటి కంపెనీస్ తోటి ఎంఓయూలు సైన్ చేసుకొని రాష్ట్రంలో ఉన్న యువతకి స్కిల్ డెవలప్మెంటే ధ్యేయంగా పనిచేస్తున్నారు. దాంతో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కంపెనీస్ మన దగ్గరికి వస్తాయి. కంపెనీస్ మన దగ్గరికి వచ్చి స్కిల్ లేబర్ మన దగ్గర ఉంటే ఆటోమేటిక్గా ఇన్వెస్ట్ చేస్తాయి. ఇన్వెస్ట్ చేస్తే ఆటోమేటిక్గా జాబ్స్ క్రియేట్ అవుతాయి. జాబ్స్ క్రియేట్ అయితే యూత్ అందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుందని చెప్పి నమ్మినారు. కాబట్టే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అటువైపుగా అడుగులు వేస్తుంది. దీంట్లో ఎటువంటి ఏమంటారు భయపడాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఏమంటారు ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగట్లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు. కేవలం అందరూ అంటే యువతకు ఉద్యోగాలు కల్పించాలా, స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, రాష్ట్రానికి పెట్టుబడులు రాబట్టాలన్న ధ్యేయంతోనే ఈరోజు నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఎన్విడియాతో సైన్ చేశారు. ఖచ్చితంగా ఇది శుభ పరిణామం. Thank you so much Nara Lokesh అన్న for getting these big companies into Andhra. Microsoft, Nvidia అనేది ఒక బ్రాండ్. అలాంటి బ్రాండ్ ఉన్న కంపెనీస్ వచ్చి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ మనకి యువతకి నైపుణ్యంలో శిక్షణ ఇస్తున్నాయంటే ఖచ్చితంగా మన స్టేట్ బ్రాండ్ వాల్యూ పెరుగుతుంది, ఆటోమేటిక్గా కంపెనీస్ వస్తాయని చెప్పి కూడా మేము నమ్ముతాం. Thank you so much.